కోణార్క్ సూర్య దేవాలయం పైనుండి సూర్య భగవానుని దర్శనం. శిల్పకళ, కింద ఏనుగు, పైన సింహము. ఇది ప్రధాన మండపానికి వెళ్ళే దారి. ఇది మొదటి మండపము. ఈ మండపం దాటిన తర్వాత ఇది ప్రధానమైన దేవాలయం. ప్రధానమైన దేవాలయానికి ప్రధాన ద్వారము శాశ్వతంగా మూసివేయబడి ఉంది. పన్నెండు జతల చక్రాలు అంటే ఇరవై నాలుగు గంటలు. ఒక్కొక్క చక్రంలోనూ మళ్ళీ ఎనిమిది రేకులు అంటే ఎనిమిది ఆకులు, అంటే రోజులో ఎనిమిది భాగాల్ని తెలియచేస్తున్నట్టుగా. ఈ రథాన్ని ఆరు గుర్రాలు లాగుతూ ఉన్నట్టుగా. ఎంత అద్భుతమైన నిర్మాణము. రథానికి వెనక పక్కన ఉన్న చక్రాలు.
यहाँ होगा नहीं यार, सिस्टम है, विदाउट सिस्टम फोटोग्राफी नहीं हुआ।
సూర్యనారాయణ, సూర్యనారాయణ. మన పది రూపాయల నోటు మీద ఉన్న చక్రం కోణార్క్. ఛాయాదేవి దేవాలయం పైనుండి సూర్యభగవానుడు. ఈ దేవాలయంలో పది టన్నుల అయస్కాంతము భూమిలోకి, యాభై మూడు టన్నుల అయస్కాంతము పైన శిఖరంలోనూ పెట్టి మధ్యలో సూర్యభగవానుడు గాల్లో వేలాడుతున్నట్టుగా విగ్రహము పెట్టారట. అది ఆనాటి గొప్పతనం, సైన్స్. కానీ ఆ అయస్కాంతాల వల్ల దగ్గరలో వెళుతున్న ఓడలు సరిగ్గా ప్రయాణం సాగించట్లేదని వచ్చి పోర్చుగీస్ నావికులు ఆ అయస్కాంతాలని తొలగిస్తే వెంటనే శిఖరం కూలిపోయింది. అసలు దేవాలయం ఇది ఇది కూలిపోయింది. జీవనంలో ఉండే దశల్ని తెలియచేసే విగ్రహాలు, కింద బొమ్మలు, ఏనుగు బొమ్మలు, జీవన చక్రంలో పైకి వెళ్ళే కొలిది శృంగారభరితమైన శృంగారభరితమైన.